కంప్యూటర్లో ఎక్కువ ఫైల్స్ ఉంటే ఉండేటప్పుడు ఒకేసారి ఫైల్స్ని రీనేమ్ ఎలా చేయాలో చూద్దాం. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రీనేమ్స్ మనం ఈ వీడియోలో చూడక ఎక్కువ ఫైల్స్ని రీనేమ్ చేయాలి అంటే ఒక్కొక్కటి రీనేమ్ చేసుకోకుండా ఈ ట్రిక్స్ ద్వారా మీకు బల్క్లో ఫైల్స్ని రీనేమ్ చేయొచ్చు. అదేంటో వీడియో చివరి వరకు చూసి మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇక్కడ చూడండి, కొన్ని ఫైల్స్ అయితే ఉన్నాయి కదా, వీటన్నిటి తాలూకు ఫైల్ నేమ్స్ మార్చాలి. ఒకే పేరు పెట్టి వాటికి సీరియల్ నెంబర్స్ వేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన షాప్ నేమ్ కానీ దాని తర్వాత ఇంకేదైనా పేరు పెట్టేసి దాని తర్వాత సీరియల్ నెంబర్ అనేది ఒకటి నుంచి పది, ఇరవై, ముప్పై ఇలాగా సీరియల్ నెంబర్స్ అనేవి అక్కడ చూపించాలి. మీరు ఏ ఫైల్స్ అయితే మార్చాలనుకుంటున్నారో ఆ ఫైల్స్ ఉన్న ప్లేస్లోకి ముందు వెళ్ళాల్సి ఉంటుంది. అందులో ఫస్ట్ వన్ సెలెక్ట్ చేయండి. మిగతావన్నీ కూడా అన్నీ సెలెక్ట్ చేయడానికి మనం రెండు రకాలుగా సెలెక్ట్ చేయొచ్చు. ఒకటి మౌస్తోని, రెండోది కీబోర్డ్తో. మౌస్తో ఎలా సెలెక్ట్ చేస్తాము? పక్క రైట్ సైడ్లో మౌస్లో లెఫ్ట్ బటన్ని హోల్డ్ చేసి ఇలా డ్రాగ్ చేస్తే ఫైల్స్ మీద అవి సెలెక్ట్ అవుతాయి. అలా కాకుండా కీబోర్డ్ ద్వారా సెలెక్ట్ చేయడానికి ఫస్ట్ ఫైల్ని సెలెక్ట్ చేయండి. కీబోర్డ్లో control shift down arrow press చేసుకుంటూ కూడా మీరు ఫైల్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ ఫైల్స్ ఉన్నాయనుకో, ఒకేసారి మొత్తం కింద వరకు ఫైల్స్ అన్ని సెలెక్ట్ చేయడానికి ఇంకో షార్ట్కట్కి ఉపయోగించాలి. ఫస్ట్ ఫైల్ని సెలెక్ట్ చేయండి, control shift end button press చేశారనుకో మొత్తం ఆ ఫోల్డర్లో చివరి ఫైల్ వరకు ఒకేసారి సెలెక్ట్ అవుతుంది అనమాట. అదే లాస్ట్లో కనుక మీరు సెలెక్ట్ చేసి ఉంటే కనుక అప్పుడు కంట్రోల్ షిఫ్ట్ బటన్ పట్టుకుని హోమ్ బటన్ కనుక ప్రెస్ చేస్తే మొత్తం కింద నుండి పై వరకు ఎన్ని ఫైల్స్ అయితే ఉన్నాయో అవన్నీ ఒకేసారి సెలెక్ట్ అవుతాయి. ఇది సెలెక్షన్ ప్రొసీజర్. అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక ఫైల్ మీద రైట్ క్లిక్ ఇచ్చి కాంటెక్స్ట్ మెనూలో సోమోర్ ఆప్షన్స్లోకి వెళ్ళి రీనేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇంత చేయకుండా మనం షార్ట్ కట్ కీ కూడా ఉపయోగించవచ్చు. చూడండి, కీబోర్డ్లో ఎఫ్ టూ కనుక ప్రెస్ చేశారనుకో ఫస్ట్ ఫైల్ యొక్క రీనేమ్ అనేది హైలైట్ అవుతుందన్నమాట. అంటే కంప్యూటర్లో ఫైల్కి పేరు మార్చాలంటే కీబోర్డ్లో ఎఫ్ టూ అనే షార్ట్ కట్ కీ మనం వాడచ్చు. సరే, ఇప్పుడు ఏం చేద్దాము? మొదట ఫైల్కి కంప్యూటర్ అని పేరు పెట్టా, ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేశాను అనుకోండి, చూడండి ఆటోమేటిక్గా మిగతా ఫైల్స్ ఏవైతే సెలెక్ట్లో ఉన్నాయో వాటన్నిటికీ నేమ్ అప్లై కావడం, దాని పక్కన సీరియల్ నెంబర్స్ రావడం మీరు గమనించవచ్చు. ఇలా ఒకేసారి అన్ని ఫైల్స్కి నేమ్ ప్లస్ సీరియల్ నెంబర్స్ అనేవి వేసియొచ్చు అనమాట. అర్థమైంది కదా? అదే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ ఫైల్స్లో నేమ్ తీసేసి సీరియల్ నెంబర్స్ వరకు మాత్రమే ఉంచాలి అనుకున్నట్లయితే మళ్ళీ సేమ్ ఇవన్నీ సెలెక్ట్ చేయండి. మీకు తెలుసు కదా, ఫస్ట్ సెలెక్ట్ చేసి control shift down arrow press చేస్తారు. లేదా ఇంకో షార్ట్ కట్ కీ కూడా మీరు వాడచ్చు. చూడండి, కంట్రోల్ ఏ ప్రెస్ చేసినా కూడా మొత్తం ఆ ఫోల్డర్లో ఎన్ని ఫైల్స్ అయితే ఉన్నాయో అవన్నీ సెలెక్ట్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఎఫ్ టూ ప్రెస్ చేస్తే రీనేమ్ అనేది వస్తుంది. దాంట్లో డాట్ అంటే మనం ఫుల్ స్టాప్ అంటున్నాం కదా, కీబోర్డ్లో డాట్ని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మీరు చూడండి, అన్నింటికీ నేమ్స్ అయితే మరి లేవు, సీరియల్ నెంబర్స్ అయితే ఇక్కడ రావడం మీరు గమనించవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మనకి నేమ్స్ తీసేయాలి, సీరియల్ నెంబర్స్ వరకు మాత్రమే ఉంచాలి అనుకున్నట్లయితే అన్ని ఫైల్స్ సెలెక్ట్ చేసి ఎఫ్ టూ నొక్కండి. దాని తర్వాత మీరు స్పేస్ బార్ నొక్కండి, నొక్కి ఎంటర్ ప్రెస్ చేయండి చాలు. అప్పుడు నేమ్స్ పోతాయి అండ్ అన్నిట్లో కూడా అన్ని ఫైల్స్కి సీరియల్ నెంబర్స్ గమనించవచ్చు. ఇంకొక ప్రొసీజర్ మనం చూడబోతున్నాం. ఫైల్స్ రీనేమ్ చేసేటప్పుడు అందులో కొన్ని ఫైల్స్కి మాత్రం మనం మాన్యువల్గా రీనేమ్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇందులో మొదటి ఫైల్కి ఒక పేరు, సెకండ్ ఫైల్కి ఒక పేరు, థర్డ్ ఫైల్కి ఒక్కొక్క పేరు, అలా అన్ని ఫైల్స్కి పేర్లు మార్చుకుంటూ రావాలి. ఒక ఫైల్ పేరు మార్చాలంటే ఏం చేయాలి? ఆ ఫైల్ మీద రైట్ క్లిక్ ఇచ్చి రీనేమ్ సెలెక్ట్ చేయాలి, లేదంటే సెలెక్ట్ చేసి కీబోర్డ్లో ఎఫ్ టూ ప్రెస్ చేయాలి కదా. నేను ఫస్ట్ ఫైల్కి పేరు మారుస్తున్నాను, మోహన్ అని ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేశాను అనుకో, అది అక్కడ వరకు ఉండిపోతుంది. ఫస్ట్ ఫైల్ రీనేమ్ అయిపోయింది. ఇప్పుడు second file, third file, fourth file అలా మార్చుకుంటూ వెళ్ళాలి కదా. సో సెకండ్ ఫైల్కి వెళ్ళి సెలెక్షన్ చేసుకుని ఎఫ్ టూ నొక్కి ఫైల్ నేమ్ మార్చి మళ్ళీ థర్డ్ ఫైల్ వెళ్ళి సెలెక్ట్ చేసి రీనేమ్ చేసుకుంటూ ఇట్లా మనకి కొంచెం టైం టేకెన్ అనేది అవుతుందన్నమాట. సో అప్పుడు మీరేం చేస్తారంటే ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసి ఎఫ్ టూ ప్రెస్ చేసి నేమ్ చేంజ్ చేసిన తర్వాత మీరేం చేస్తారు, ఎంటర్ చేయకుండా ట్యాబ్ బటన్ నొక్కండి. అప్పుడు ఏమవుద్ది, సెకండ్ ఫైల్లోకి కర్సర్ అనేది మూవ్ అవుతుంది. ఇప్పుడు ఏ పేరు పెట్టి ట్యాబ్ నొక్కండి, థర్డ్ ఫైల్కి మీరు మూవ్ అవుతారు. ట్యాబ్ నొక్కి ఫోర్త్ ఫైల్కి మనం మూవ్ అయ్యాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం అన్ని ఫైల్స్ పేర్లు అనేవి మార్చేసాం అనమాట. ఇంకొక రీనేమ్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ ఫోల్డర్లో మల్టిపుల్ ఫైల్స్ ఉన్నాయి కదా. ఇక్కడ ఏ ఫైల్ నేమ్స్ అయితే ఉన్నాయో అవన్నీ ఉంటుండగానే ఈ ఫైల్స్లో నేమ్కి ముందు కామన్ నేమ్ ఒకటి యాడ్ చేయాలి. అయితే మీ కంపెనీ నేమ్ కానీ, మీ ఆఫీస్ నేమ్ కానీ, లేకపోతే మీ పేరు కానీ, సంథింగ్ ఏదైతే అది మనం పెట్టాలన్నమాట. దానికోసం మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఇక్కడ ఈ బ్లాంక్ ఏరియాలో షిఫ్ట్ బటన్ పట్టుకొని రైట్ క్లిక్ ఇచ్చారనుకో, ఇందులో open power shell window here అని ఉంది కదా, క్లిక్ చేయండి. ఓకేనా, ఇది ఇలా పక్కన పెడుతున్నాను, మీకు లెఫ్ట్ సైడ్లో ప్రివ్యూ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు ఏం చేయాల్సి ఉందంటే ఒక కమాండ్ అనేది ఇక్కడ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఆ కమాండ్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు యాజ్ it ఈస్గా టైప్ చేయండి. First D I R command, next pipe symbol వేయాల్సి ఉంటుంది. షిఫ్ట్ బటన్ పట్టుకుని బ్యాక్వర్డ్ స్లాష్ ప్రెస్ చేస్తే పైప్ సింబల్ వస్తుంది. అండ్ రీనేమ్ అనే కమాండ్ ఇస్తున్నాను. దాని తర్వాత ఐఫెన్ ఇచ్చి ఐటెమ్ అండ్ కమాండ్ టైప్ చేసి స్పేస్ ఇచ్చి ఐఫెన్ అగైన్ ఐఫెన్ టైప్ చేసి న్యూ నేమ్ అని టైప్ చేస్తున్నాను. న్యూ నేమ్ అనే ఇచ్చి స్పేస్ ఇచ్చి కర్లీ బ్రాకెట్ ఓపెన్ చేస్తున్నాను.
కొటేషన్ బిగిన్ చేసి న్యూ అని పేరు పెడుతున్నాను. ఓకే, ఇక్కడ కొటేషన్ తర్వాత ఏ పేరు ఏ ఏదైతే టైప్ చేస్తారో అది ఫైల్ నేమ్స్లో ముందు డిస్ప్లే అవుతుందన్నమాట. ఇక్కడ నేను న్యూ అని పెట్టాను. అలా కాకుండా మీరు మీరు కంపెనీ నేమ్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ షూట్ అని పెడుతున్నాను. షూట్ అని పేరు పెట్టి ఐఫన్ ఇచ్చి క్లోజ్ చేస్తున్నాను. ఎందుకు ఐఫన్ ఇచ్చానంటే షూట్ ఐఫన్ అనేది అందులో డిస్ప్లే కావాలి. ఓకే, దాని తర్వాత ప్లస్ సింబల్ టైప్ చేసి డాలర్ సైన్ టైప్ చేస్తున్నాను. షిఫ్ట్ బటన్ పట్టుకుని అండర్ స్కోర్ ఐఫన్ ప్రెస్ చేస్తే అండర్ స్కోర్ వస్తుంది. మళ్ళీ డాట్ ఇచ్చి నేమ్ అని టైప్ చేస్తున్నాను. ఓకేనా, ఇంతవరకు మనం కమాండ్ ఇవ్వాలి. తర్వాత ఫైనల్గా క్లోజింగ్ కర్లీ బ్రేస్ మనం బ్రాకెట్ అయితే క్లోజ్ చేయాలి. అర్థమైందా? ఇక్కడ చూడండి, ఈ ప్రతి ఫైల్ నేమ్లో ఇక్కడ ముందు ఏం రావాలి, షూట్ అనే అనే వర్డ్ రావాలి. అందుకే నేను కొటేషన్లో డబుల్ కోట్ ఇన్వర్టెడ్ కామాస్లో నేను షూట్ అని ఇచ్చి ఐఫన్ ఇచ్చా, అది అందులో రావాలన్నమాట. ఇప్పుడు నేను ఎప్పుడైతే ఎంటర్ ప్రెస్ చేస్తానో మీరు ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో ఈ ఈ ఫైల్ నేమ్స్ అన్నీ కూడా మనకి మారిపోయాయి. చూసారా, షిఫ్ట్ షూట్ అనే ప్రతిదానికి ముందు వచ్చింది. అర్థమైందా లేదా? ఈ కమాండ్ మీరు ఒకసారి మళ్ళీ జాగ్రత్తగా చూసి టైప్ చేయండి, అప్పుడు మీకు వర్కౌట్ అవుతుందన్నమాట. ఇంకొక రీనేమ్ కమాండ్ చూద్దాము. ఈ ఫైల్ నేమ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మనము షూట్ అని పేరు పెట్టాం. ఇన్ ఫ్యూచర్లో అక్కడ అది తీసేసి ఇంకొక పేరు పెట్టాలి ప్రతి ఫైల్కి. ఇంతకుముందు పేరు పెట్టడం చూపించాను. ఇప్పుడు షూట్కి బదులు ఆ ప్లేస్లో మరొక కంపెనీ నేమ్ కానీ పర్సన్ నేమ్ కానీ యాడ్ చేయడం, అంటే రీప్లేస్ చేయడం నేను చూపిస్తున్నాను అనమాట. దానికి సేమ్ పవర్ షెల్లోకి వెళ్ళి కమాండ్ ఇవ్వాలి. ఎలా వెళ్తాం పవర్ షెల్లోకి? షిఫ్ట్ బటన్ పట్టుకొని ఈ బ్లాంక్ ఏరియాలో రైట్ క్లిక్ ఇస్తే అందులో వచ్చే మెను ఆప్షన్స్లో open power shell window here అని కదా, క్లిక్ చేయండి. ఈ విండో ఇలా పక్కన పెడితే మళ్ళీ ఇక్కడ నేను ఏదైతే కమాండ్స్ టైప్ చేస్తున్నానో అది కూడా మీకు స్క్రీన్లో చూపిస్తూ ఉంటాను. యాజ్ it ఈస్గా మీరు టైప్ చేయండి. డిఐఆర్ కమాండ్ ఫస్ట్ ఇస్తాం. పైప్ సింబల్ ఇచ్చి rename hyphen item space hyphen new name open curly brace dollar sign, shift పట్టుకుని నాలుగు నొక్కితే డాలర్ సైన్ వస్తుంది, అండర్ స్కోర్ డాట్ మళ్ళీ నేమ్ స్పేస్ ఐఫెన్ రీప్లేస్, మనం మార్చాలనుకుంటున్నాం కదా పేరు, రీప్లేస్ కొటేషన్ బిగిన్. ఇప్పుడు ఏ పేరు ఉంది అందులో? సూట్ అని ఉంది కాబట్టి షూట్ అని టైప్ చేస్తున్నాను. షూట్ ఐఫెన్ కొటేషన్ క్లోజ్ మళ్ళీ కామా కొటేషన్ బిగిన్, ఆ ప్లేస్లో ఏ పేరు రావాలో ఆ పేరు టైప్ చేయండి. మోహన్ అని రావాలి. మోహన్ వచ్చి ఐఫెన్ కూడా డిస్ప్లే కావాలి కాబట్టి ఐఫెన్ కొటేషన్ క్లోజ్. ఇప్పుడు క్లోజింగ్ కర్లీ బ్రేస్ క్లోజ్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. లెఫ్ట్ సైడ్లో మీరు చూడొచ్చు షూట్ బదులు అన్ని ప్లేసెస్లో మోహన్ అని మారడం మీరు గమనించవచ్చు. ఈ పేర్లు ఏవి వద్దు అనుకున్నట్లయితే మీరేం చేస్తారు, ఇక్కడ సేమ్ కమాండ్ ఇచ్చి ఆ మోహన్ ఐఫన్ ప్లేస్లో స్పేస్ ఇవ్వండి, వన్ లెటర్ గ్యాప్ ఇస్తే చాలు. అప్పుడు ఈ మొత్తం ఫై మోహన్ అన్ని పోయి ప్రతి ఫైల్కి ముందు స్పేస్ మాత్రం మిగులుతుందన్నమాట. అర్థమైందా? ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. I hope మీకు బల్క్ ఫైల్స్ని ఎలా రీనేమ్ చేయాలో ఈ వీడియోలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.